हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का है ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. फ्रेंड्स, जो वीडियो पे आप बकरा देख रहे हैं पूरा एक सौ पचास बकरा है भाई, ये पूरा बेचना चाहते हैं। इनका प्राइस लाइव वेट पे भी देना चाहते हैं, अगर किसी को जोड़े के हिसाब से चाहे तो भी देना चाहते हैं। और इनका पूरा एड्रेस और प्राइस क्या है आपको एंड पर नज़र आएगा। नंबर टाइटल के पास है, उस नंबर पे आप कॉल कर सकते हो। ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకు ఈ పొట్టెలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. ఈ రకంగా మీ దగ్గర ఉండే పొట్టెలు ఏదైనా అమ్ముకోవాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి రెండు నిమిషాల వీడియో అనేది మనకు పంపించండి. అలాగే ఆ జీవం తాలూకా పూర్తి వివరాలు, ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేటివి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కు వాట్సాప్ అనేది చేయండి. రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంటుందండి. సో ఈ వీడియోలో వచ్చేసి మనకు మొత్తం నూట యాభై పొట్టేలు అనేటివి అమ్మకానికి ఉన్నాయండి. వీటి లైవ్ వెయిట్ విషయానికి వస్తే యావరేజ్గా థర్టీ నుంచి థర్టీ ఫైవ్ కేజీస్, ముప్పై నుంచి ముప్పై ఐదు కేజీల బరువుతోటి ఒక్కొక్క పొట్టేలు ఉంది అనేసి బ్రదర్ తెలియజేస్తున్నారు. ఇది అడ్రస్ వచ్చేసి నాగప్ప షీప్ ఫామ్ అండి, చొల్లెమర్రి విలేజ్, రొద్దం మండలం, పెనుగొండ దగ్గర, శ్రీ సత్యసాయి జిల్లా, ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ మండలం నుంచి ఈ నూట యాభై పొట్టేలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. ముప్పై నుంచి ముప్పై ఐదు కేజీల బరువు. జత వచ్చేసి ఇరవై ఎనిమిది వేలుగా చెప్పినారు. లేదా లైవ్ వెయిట్లో కావాలన్నా కానీ కేజీ నాలుగు వందల రూపాయలకి ఇస్తాననేసి బ్రదర్ చెప్తున్నారండి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. So live weight per K G four hundred rupees बता के है और जोड़े के हिसाब से twenty eight thousand asking price बता के, अगर किसी को चाहिए तो कॉल।